నమస్తే అండి, నేను మీ సంజయ్ శ్రీపతి. మనం అమృతస్య పుత్రాహ swami vivekananda భావజ్వాల అనే గ్రంథం నుండి కర్మయోగ రహస్యాల గురించి తెలుసుకుంటున్నాం. అందులో ఈరోజు చాప్టర్ వైరాగ్యమేవ అభయం అనే చాప్టర్ గురించి తెలుసుకుందాం. కర్మయోగం ఇలా చెబుతుంది. ముందుగా మీలో అర్రులు చాస్తున్న స్వార్థాన్ని నాశనం చేయండి. దాన్ని అరికట్టే శక్తి మీకు కలిగినప్పుడు దాన్ని అణిచి ఉంచి మీ మనస్సును స్వార్థ మార్గంలోకి పోకుండా ఆపండి. అప్పుడు మీరు ఈ ప్రపంచంలోకి వెళ్ళి ఎంత కావాలంటే అంత పని చెయ్యవచ్చు. అప్పుడు అందరితో కలవండి, ఎక్కడకు కావాలంటే అక్కడకు వెళ్ళండి. మీలో ఎటువంటి చెడు ప్రవర్తిల్లదు. నీటిలో తామరాకు ఉంటుంది. నీరు దాన్ని తాకలేదు, తడపలేదు. మీరు కూడా ఈ ప్రపంచంలో అలా ఉండగలుగుతారు. దీనినే వైరాగ్యం అంటారు. వైరాగ్యం లేకుండా ఎటువంటి యోగం సాధ్యం కాదని మీకు ఇప్పటికే చెప్పాలనుకుంటున్నాను. అన్ని యోగాలకు వైరాగ్యమే పునాది. ఒక మనిషి ఇళ్లలో నివసించడం, మంచి బట్టలు కట్టుకోవడం, మంచి ఆహారం తినడం లాంటివన్నీ మానివేసి ఎడారిలోకి పోయి నివసిస్తున్నా ఆ మనిషి అందరికన్నా ఎక్కువ మమతానుబంధాలలో ఉన్నవాడు కావచ్చు. అతడి ఏకైక ఆస్తి అయిన తన శరీరమే తన సర్వస్వం అయ్యి చివరికి అతడు కేవలం తన శరీరం కోసమే పోరాడుతూ జీవిస్తూ ఉండవచ్చు. వైరాగ్యం అంటే బాహ్యంగా శరీరంతో చేసేది ఏదీ కాదు. వైరాగ్యం అంతా మనస్సులో ఉండేదే. నేను, నాది అనే సంకెళ్ళు అన్నీ మనస్సులోనే ఉంటాయి. శరీరంతోనూ ఇంద్రియాల కోరుకునే వస్తువులతోనూ మనకు సంబంధం లేకపోతే మనం ఎక్కడ ఉన్నా ఎలా ఉన్నా వైరాగ్యంతో ఉన్నట్టే లెక్క. ఒక మనిషి సింహాసనం మీద ఉన్నప్పటికీ పూర్తి వైరాగ్యాన్ని కలిగి ఉండవచ్చు. మరొకడు చింకిపాతలు కట్టుకున్న బంధాలలో కూరుకుపోయి ఉండవచ్చు. ముందుగా ఈ అనుబంధానికి అతీతమైన స్థితిని పొంది ఆ తరువాత ఎడతెరిపి లేకుండా పని చెయ్యడానికి పూనుకోవాలి. అన్ని అనుబంధాలను విడిచిపెట్టేందుకు సహాయపడే పద్ధతిని కర్మయోగం మనకు సూచిస్తుంది. కానీ నిజానికి అది చాలా కష్టం. సంఘాన్ని త్యజించేందుకు రెండు మార్గాలున్నాయి. మొదటిది, భగవంతుణ్ణి నమ్మకుండా బయట నుంచి ఎటువంటి సహాయాన్ని ఆశించకుండా ఉండేవారి కోసం వారి ప్రయత్న పద్ధతులపైనే వారు పూర్తిగా ఆధారపడాలి.
అటువంటి వారికి నేను వైరాగ్యాన్ని కలిగి ఉండాలి అన్న ఆలోచనను మనస్సులో ఉంచుకొని తమ మనోబలంతో, విచక్షణా శక్తితో తమ ఇష్టాన్ని అనుసరించి పనిచేస్తూ పోవడమే తగిన పద్ధతి. అయితే భగవంతుణ్ణి నమ్మేవాడికి ఇంకొక పద్ధతి ఉంది. అది మొదటిదానంత కష్టమైన పద్ధతి కాదు. ఈ పద్ధతిలో కర్మల ద్వారా కలిగే ఫలితాలను భగవంతుడికే సమర్పిస్తారు. వీరు పనిచేస్తూ పోతారు, కానీ ఫలితాల వల్ల కలిగే బంధాలలో చిక్కుబడిపోరు. ఏది చూసినా, ఏది విన్నా, ఏది చేసినా, ఏ అనుభూతి పొందినా అది ఆ భగవంతుడి కోసమే. మనం చేసే ప్రతి మంచి పనికి ప్రతిఫలంగా మెప్పును, లాభాన్ని ఒక హక్కులాగా పొందాలని కోరడం మానేద్దాం. ఆ పని భగవంతుడిది. ప్రతిఫలాన్ని ఆయనకే అంకితం చెయ్యండి. ప్రభువు మార్గానికి ప్రక్కగా నిలబడి ఆయన ఆజ్ఞలను పాలించే సేవకులుగా మనను మనం భావించుకోవాలి. పని చెయ్యడానికి మనకు కలిగే ప్రేరణలన్నీ అనుక్షణము ఆయన నుంచే వస్తున్నాయని భావించాలి. మీరు దేనిని అర్చిస్తున్నా, మీకు ఏమి అనిపించినా, మీరు ఏది చేసినా వాటన్నింటినీ ఆయనకు అర్పించి విశ్రాంతిగా ఉండండి. మనం శాంతంగా ఉందాం. మనలో మనం ప్రశాంతంగా ఉందాం. మన శరీరాన్ని, మనస్సును, మన సర్వస్వాన్ని శాశ్వతంగా ఆయనకు ఆహుతిగా సమర్పిద్దాం. యజ్ఞంలో హవిస్సులను అర్పించే బదులు అల్పమైన మీ అహంకారాన్ని త్యాగం చెయ్యడమనే ఆ మహాయాగాన్ని రాత్రింబవళ్ళు చెయ్యండి అంటూ swami vivekananda వైరాగ్యం యొక్క ప్రాముఖ్యతను ఈ చాప్టర్లో తెలియజేయడం జరిగింది. మనం మరొక ఎపిసోడ్లో పారమార్థిక సహాయమే అత్యున్నతం అన్న చాప్టర్ గురించి తెలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.